ఆరు నుంచి ఇరవై ఆరు నుంచి తెలంగాణలో indiramma athmiya bharosa, అవును indiramma atmiya bharosa పథకాన్ని ఇరవై ఆరు నుంచి అయితే ప్రారంభిస్తూ ఉన్నారన్నమాట. ప్రతి పేదవారికి కూడా పన్నెండు వేల రూపాయల ఆర్థిక సాయం అయితే చేయబోతున్నారు. నేరుగా లబ్ధిదారుల ఖాతాలోకి జమ చేస్తారనమాట. మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ మీరు చూడొచ్చు, ఎన్నికల్లో ప్రజలకు ఇచ్చిన హామీలన్నీ కూడా అమలు చేసి తీరుతామని చెప్పారు. ఇందులో భాగంగా జనవరి ఇరవై ఆరు నుంచే జనవరి ఇరవై ఆరు నుంచే ఇందిరమ్మ indiramma atmiya bharosa పథకాన్ని అయితే తీసుకొస్తున్నారు. ఈ పథకం మనకి భూమి లేని వ్యవసాయ కూలీలకు ఏడాదికి పన్నెండు వేల రూపాయలు ఇవ్వనున్నట్లయితే తెలిపారు. జనవరి ఆరు ఇరవై ఆరు నుంచి rythu bharosa కింద నగదు జమ చేస్తామని తెలిపారు. అన్నపూర్ణ జిల్లాగా పాలమూరును మారుస్తామని చెప్పడం జరిగింది. ముఖ్యంగా ఎవరైతే భూమి లేని కూలీలు, వ్యవసాయ కూలీలు ఉంటారో వారందరికీ కూడా సో పన్నెండు వేల రూపాయలు అయితే జమ చేయడం జరుగుతుంది. వీరితో పాటు అదే టైంలో మనకి రైతు భరోసాకు సంబంధించిన డబ్బులు కూడా విడుదల చేయడం అయితే జరుగుతుంది. సో indiramma atmiya bharosa పథకాన్ని అయితే ఈ పథకం ద్వారా నేరుగా లబ్ధిదారుల ఖాతాలకు, పేదవారి ఖాతాలకు అయితే డబ్బులు వేయడం జరుగుతుంది పన్నెండు వేలు. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.